పరిష్కరించాలి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మిక సమస్యలను. నవంబర్ 3న జరిగే సమ్మెను, నవంబర్ 3 జరిగే మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల సమ్మెను, నవంబర్ 3న జరిగే మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల సమ్మెను, నవంబర్ 3న జరిగే మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల సమ్మెను. వర్ధిల్లాలి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్. వర్ధిల్లాలి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్. రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ AITUC అనుబంధ సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు బైక్ ర్యాలీ నిర్వహించాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో భాగంగానే కాకినాడ కార్పొరేషన్ కార్యాలయం నుండి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో అటు మెయిన్ రోడ్డు, టూ టౌన్, బాలచేరు నుంచి కలెక్టరేట్కి చేరుకోవడం జరిగింది. నవంబర్ 3వ తేదీ లోపు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మా ప్రధానమైన డిమాండ్, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు మృతి చెందిన, రిటైర్మెంట్ అయిన వారి స్థానంలో వారి కుటుంబీకులకి ఆప్కాస్ ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి కోరుతున్నాం. ఆప్కాస్ యొక్క ఉద్యోగుల పదవీ విరమణ 60 నుండి 62 సంవత్సరాలకి పెంచాలని చెప్పేసి కోరుతున్నాం. రిటైర్మెంట్ అయిన తర్వాత ఆప్కాస్ ఉద్యోగులకు ఒక రూపాయి కూడా బెనిఫిట్స్ రావట్లేదు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ వర్తింపజేయాలని చెప్పేసి కోరుతున్నాం. పర్మనెంట్ కార్మికులు డిఏలు సత్వరం విడుదల చేయాలి. 11వ పిఆర్సీ అమలు చేయాలి. వీళ్ళ కుటుంబాలు బకాయి చెల్లించాలి. అలాగే సర్వీస్కి వెళ్ళి పూర్తి స్థాయిలో చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు పర్మనెంట్ చేయాలి. కనీస వేతనాలు 26,000 రూపాయలు అమలు చేయాలి. కాకినాడ స్పెషల్ శానిటేషన్ కార్మికులు, టాయిలెట్ కార్మికుల్ని ఆప్కాస్లో విలీనం చేయాలి. బకాయి వేతనాలు చెల్లించాలి. మున్సిపల్ కార్మికులకి మున్సిపల్ కాలనీలు ఏర్పాటు చేయాలని చెప్పేసి అన్ని డిమాండ్ల మీద ఈ సమ్మె జరుగుతూ ఉంది. అలాగే ఇవాళ కార్పొరేషన్ అనేది పేరు గొప్ప ఊరు చెత్తంగా ఉంది. కాకినాడకు మాత్రమే కార్పొరేషను కనీసం పని చేయడానికి కూడా పనిముట్ల కొరత చాలా తీవ్రతంగా ఉంది. పని చేద్దామంటే డబ్బాలు ఉండవు, డబ్బులు బిల్లులు ఉండవు, పుచ్చుకార్డులు పనిచేయవు, చాలా తీవ్రమైన పరిస్థితి. మాస్కులు ఉండవు, గ్లౌజులు ఉండవు, చీపుర్లు ఉండవు, అన్ని కొరతే. ఎప్పటికైనా కార్పొరేషన్లో పనిముట్ల కొరత తీర్చాలి, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల డిమాండ్స్ పరిష్కరించాలి. లేకుంటే నవంబర్ 3వ తేదీన సమ్మెను ప్రారంభిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు తోకల ప్రసాద్, ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి.